అది చూడండి ఎంత తెలివైందో. టమాటోస్ తెంపి ఎవరికి ఇస్తామంటే ప్రియమ్మకి ఇస్తానంటుంది. ఇలా తీసామనుకో చిన్నవి ఏమన్నా ఉంటే మళ్ళీ ఎదుగుతాయి ఆటోమేటిక్గా.
ఆటోమేటిక్‌గా మళ్ళీ వచ్చేస్తాయా అవి?
చిన్న చిన్నవి ఉండిపోతాయి కదా విత్తనాలు వేసినప్పుడు.
అవును. ఆ! ఆ!
అవి పీకాక్ తోటకూర, జంబో తోటకూర, రెగ్యులర్ తోటకూర చాలా ఉంటాయి.
ఉందని. మంచి స్మెల్ వస్తుంది.
మంచి స్మెల్ వస్తుంది. మనం ఏంటంటే ఏది కెమికల్స్ అవి లేకుండా పెంచుకుంటాం కదా, అందుకే మనకి ఏంటంటే పెస్ట్ ఉండదు, మంచి వాసన అది వస్తుంటుంది. మనం కుక్ చేసుకున్న తర్వాత కూడా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఈ బంతి కూడా చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి ఈసారి మటుకు.
ఆ! ఇంటికి డెకరేషన్‌గా
చాలా రెండు కలర్స్ పెట్టాను, రెండు కలర్స్ బాగా వచ్చినాయి.
బాగుంది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
బిల్లగన్నేరు అంటారు.
ఇందులో వేరే కలర్స్ ఉండవు కదా?
అన్ని కలర్స్ ఉంటాయి.
రెడ్ కలర్ అక్కడ ఉంది చూసావా?
ఇది మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న Plant ఇది. ఇక్కడ ఇంకో కలర్ ఉందన్నమాట. అయితే నా చేతిలో కొన్ని బుడుంకాయలు కూడా ఉన్నాయండి. బుడుంకాయలు వీళ్ళకి తెలియదు కదా, ఇద్దాము. రోటి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఉల్లికాయలు కూడా అయినాయి, బాగుంటాయండి ఉల్లికాయలు, భలే టేస్ట్ అయితే ఉంటాయి అన్నమాట. హాయ్ అండి అందరికీ నమస్తే. ముందుగా అందరికీ కూడా bhogi శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చే టైంకి మీరు bhogi సెలబ్రేషన్స్ అనేవి కంప్లీట్ చేసుకుని ఉంటారు కదా, మాకు కూడా మంచిగా అయ్యాయి అనమాట సెలబ్రేషన్స్ అని మేము ముచ్చట్లో ఛానల్లో పెడతాను. ప్రజెంట్ వచ్చేసి ఈరోజు మన వీడియోలో టాపిక్ హార్వెస్ట్ అండి. అయితే ఈరోజు హార్వెస్ట్ కూడా ఎవరు వచ్చారు, ఎవరితో చేయిస్తాను అనేది చూస్తారా మరి. చాలా ఫన్నీగా ఉంటుంది, ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా మరి చూసేయండి. వచ్చేయండి అర్రా, ఇంటికి చుట్టాలు వచ్చారండి, మాడపడుచులు, పిల్లలు, మమ్మీ, రాము, ఇంకా అందరూ అనమాట. ఇగోండి మా పొట్టిది ఆద్య, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హ్యాపీ bhogi చెప్పవా? మా ఆరపాప చెప్పేస్తుంది. నాన్న హాయ్ చెప్పు, హాయ్ హాయ్. అయితే మరి మనం హార్వెస్ట్ మొదలు పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి నేను ఈ ఆశ్రమంలో ఉన్నాను. ఆకుకూరలు అయితే పుష్కలంగా ఉన్నాయి, వాటితో పాటు పువ్వులు కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఎందుకంటే మరి ఇంక మూడు రోజులు పండగ కదండి, పువ్వులు లేనిదే మనకి పూజలు అవ్వవు కదా. సో వాళ్ళు కూడా వచ్చారు, మనం చేసిన హార్వెస్ట్ అన్నీ కూడా పట్టుకెళ్తారు. రండి ఇంక మనం లేట్ చేయకుండా హార్వెస్ట్ చేసుకుందాం. లేలా ముందు ఏడు తెంపుదాం? మా లే టమాటో తెంపుదాం. వచ్చిన దగ్గర నుంచి ఆద్య టమాటో టమాటో అంటుంది, ఆద్యతో స్టార్ట్ చేద్దాం. దా దా ఆరా పాప, నువ్వేం తెంపుతావు నాన్న? ఇక్కడ ఉన్నాయి చూడు. కోయి నాన్న రెడ్ కలర్వి ఒక్కొక్కటి కట్ చేయి.
Red red red.
ఒక్కొక్కటి చాలా జాగ్రత్తగా తెంపుతుందా ఆద్య?
Very good.
Green తెంపకూడదు కదమ్మా, అమ్మమ్మ చెప్పింది కదా, రెడ్డే తెంపాలి. ఆద్య ఎవరికి ఇస్తావు టమాటోస్ కోసి? డాడీకి ఇస్తావా? మరి ఎవరికి ఇస్తావు? ఇంకా ఉన్నాయి చూడు,
ఎవరికి ఇస్తావు బాబు? నాకు ఇస్తావా?
ఎవరికి ఇస్తావు? ప్రియమ్మకి ఇస్తుందట. ఎక్కడున్నాయి నాన్న ఇంకా టమాటోస్ ఎక్కడున్నాయి? అవి ఉన్నాయా? తెంపి ఈ బుట్ట నేను పట్టుకోలా? ఓకే. అది చూడండి ఎంత తెలివైందో, టమాటోస్ తెంపి ఎవరికి ఇస్తామంటే ప్రియమ్మకి ఇస్తానంటుంది, అంటే నేనే అనమాట.
బాగుందా? హ్యాపీయా? మరి మీ ఇంట్లో మొక్కలు పెంచుతావా? రే పొట్టి,
అంతేనా? అయిపోయి ఇంకా
తెంపగానే బుట్ట తీసుకెళ్ళిపోతుంది. ఇంకా ఉన్నాయా? పైన ఉన్నాయా? వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అవి
తెంపినవి చెర్రీ టమాటోస్ అమ్మా. తెంపు చిన్నోడా. Very very good. నేను పట్టుకుంటాను ఏది బుట్ట. వెయ్యి. ఇవి తీయాలా? తెంపు. కరెక్ట్గా రెడ్డే తీస్తుంది చూడు. అమ్మ బాబోయ్. నిచ్చినెయ్యాలేటమ్మా అద్యా, నీకు నిచ్చినెయ్యాలా? అన్నాడు. ఇంకెక్కడున్నాయి చూడు, ఇక ఇక్కడ ఒకటి ఉంది. అమ్మో ఇది నేను తుడిచేసి ఇస్తాను, తింటావా? టమాటో బాగుంటుంది. మా రేవతి తింటదంట. వీళ్ళిద్దరూ మా ఆడపడుచు వాళ్ళ కోడళ్ళు, పెద్ద కోడలు రేవతి, ఇది చిన్నది వాసి. ఇక తినండారా, ఇవి ఇలా తినడమే బాగుంటాయి. ఇక ఈ లోపట్టుకున్నాయి తెంపు
ఇంకున్నాయి,
తెంపు. ఇంకా అయిపోయా? ఇక పిన్ని దగ్గర ఉన్నాయి, పిన్ని దగ్గర ఉంది బుట్ట.
ఇంకా బెడ్ ఉంది, ఇంకొక్కటే.
అది కూర ఉంది కదండి, ఇంకేం చేస్తారు?
అయిందా? వైట్ గోంగూర. ఇప్పుడు టమాటోస్ అయితే కోసుకున్నాం కదండి, కొన్ని ఆకుకూరలు కోసుకుందాం. మీకు ఏ ఆకుకూర తింటారు ఎక్కువ? ఏదైనా తింటారా? రండి అయితే ఎవరైనా కోయండి. అయితే మా ఇద్దరు అమ్మాయిలు వచ్చి ఇప్పుడు తోటకూర హార్వెస్ట్ చేస్తారు. రాతి చెయ్యమ్మా.
పిన్ని తోటకూర చాలా ఫ్రెష్గా ఉంది పిన్ని. మా మేము చెన్నైలో ఉండేటప్పుడు మాకు చాలా మంచిగా దొరికే తోటకూర కర్రీ చాలా బాగుంటుంది, రెడ్ కలర్ది చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను ఈ తోటకూర, ఇంకెక్కడ చూడలేదు.
హార్వెస్ట్ చెయ్యి, వేరుతో తీసి పర్వాలే.
వచ్చేస్తుందా ఇలా?
వేరుతో తీసి అలాగా పెద్ద పెద్దవన్నీ తీసిగో ఇలాగా.
అవునా,
ఇలా తీసావనుకో చిన్నవి ఏమన్నా ఉంటే మళ్ళీ ఎదుగుతాయి ఆటోమేటిక్గా.
ఆటోమేటిక్గా మళ్ళీ వచ్చేస్తాయి అవి.
చిన్న చిన్నవి ఉండిపోతాయి కదా విత్తనాలు వేసినప్పుడు, అవి ప్లేస్ ఇచ్చినట్టు అవుతుంది కదా మనం పెద్ద తీసేస్తే, అప్పుడు చక్కగా పెరుగుతాయి మళ్ళీ.
అవును, అవును. రెండు రకాలు ఉన్నట్టున్నాయి కదా ఇందులోని.
అన్ని రకాల తోటకూరలు వేసాను ఇక్కడ.
మొత్తం ఎన్ని రకాలు ఉంటాయి పిన్ని తోటకూరలోని?
తోటకూరలు చాలా ఉన్నాయి. వైట్ తోటకూర, పింక్ తోటకూర, ఆరెంజ్, నెక్స్ట్ రెడ్ తోటకూర, నెక్స్ట్ ఏంటంటే పీకాక్ తోటకూర, జంబో తోటకూర, రెగ్యులర్ తోటకూర చాలా ఉంటాయి.
అమ్మో, భలే. కానీ కొన్ని వాటికి ఇవి వచ్చేస్తాయి కదా, ఏంటి ముదురుపోయినట్టు ఇలా అయిపోతాయి కదా.
అవి అవి పులుసు పెట్టుకోవడానికి బాగుంటాయి మనకి.
అచ్చా, ఓకే.
ఈ చిన్న చిన్న ఉన్నాయి కదా, ఇవి చక్కగా మళ్ళీ ఎదుగుతాయి అన్నమాట. అప్పుడు హార్వెస్ట్ చేసుకోవడం పనికొస్తాయి.
చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది పిన్ని.
చూడు మంచి బొకేలా ఉంది కదా.
నిజంగాను చాలా బాగుంది.
అసలు ఆకు మీద ఒక్క మచ్చ కూడా లేదు.
మచ్చ లేదు, చిన్న పురుగు లేదు, ఏం లేదు.
బొకే నాకు ఇవ్వక్క. బొకే దానికి ఇవ్వాలట చెల్లికి.
తీసుకో అక్క.
ఇప్పుడు అదే తిందు కదా.
ఇప్పుడు నువ్వు కొయ్యు వేరేవి. మా పృథ్వీ అయితే ఈరోజు వస్తున్నాడండి, ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళి ఇస్తుందంట bouquet, fresh bouquet, natural bouquet ఇస్తుందట అలా ఆయనకి.
Fresh bouquet, natural bouquet.
అయితే ఇక్కడ ఫ్రెష్గా ఉందండి పాలకూర. మన రైతు బిడ్డ రాము అయితే హార్వెస్ట్ చేస్తున్నాడు. మమ్మీని రాము కట్ చేస్తున్నారు. అదే నువ్వేం హార్వెస్ట్ చేస్తావు?
చేస్తావా?
దీనికి ఎంతసేపు టమాటోసే, రెడ్ కలర్లో ఉన్నాయి కదా టమాటోస్ హార్వెస్ట్ చేస్తుంది.
రెడ్ రెడ్ అనుకోను.
ఇప్పుడు ఇలా కట్ చేసేస్తున్నాం కదా, అంటే ఇది మళ్ళీ వస్తాయి కదా అని చెప్పి ఇక్కడ కట్ చేస్తున్నాం. లేదంటే తోటకూరలాగా పీకిద్దుము. ఈ మధ్యలో వంకాయలు, అది కూడా నమ్మ టమాటోయే. రాము తీసిరా. పాలకూర అయితే చాలా ఫ్రెష్గా ఉంది. ఓకే అండి, ఇప్పుడు పాలకూర హార్వెస్ట్ చేశారు కదా మమ్మీ రాముని. ఇక్కడ కొత్తిమీర చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత బుషిగా వచ్చిందో, చక్కగా ఉంది. ఇప్పుడు మా వాసవిని మళ్ళీ ఎలా హార్వెస్ట్ చేస్తారంట, వీళ్ళు ఆనందపడిపోతున్నారనమాట హార్వెస్ట్ చూస్తూ ఉంటే. అంటే వీళ్ళది అపార్ట్మెంట్ అనమాట, మొక్కలు పెంచుకునే స్పేస్ కూడా ఉండదు. అయినా నాలుగు గోళాలు పెట్టి అందులో ఒక మధ్యలో తులసమ్మ ఏవో రెండు మూడు విత్తనాలు వేస్తుంటారు, కానీ ఆశ అనేది తీరదు కదా. కానీ అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకైతే బాల్కనీ gardening అనేది బాగా చేసుకోవచ్చు హ్యాపీగా. అందులో ఆకుకూరలు పెంచుకోవచ్చు. లేలా నీకు విత్తనాలు ఇస్తాను, చక్కగా పెంచు, ఓకేనా?
Okay.
చీర వాసి ఇంకా మళ్ళీ ఎలా కాదు, మీరు వచ్చారు పనులు అందుకోవాలా, ఓకేనా? మీరే పెంచాలా.
మంచి స్మెల్ వస్తుంది.
మంచి స్మెల్ వస్తుంది. మనం ఏంటంటే ఏది కెమికల్స్ అవి లేకుండా పెంచుకుంటాం కదా, అందుకే మనకి ఏంటంటే పెస్ట్ ఉండదు, మంచి వాసన అది వస్తుంటుంది.
ఇంకే కెమికల్స్
మనం కుక్ చేసుకున్న తర్వాత కూడా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ఈ టేస్ట్ చూసారనుకో ఇంకా మరి వదలరు అనమాట.
బయట కొన్న.
ఖచ్చితంగా పెంచుకోవాలనే ఆతృత అయితే మనకు వచ్చేస్తుంది. అందుకే ఇంత కష్టపడ్డాం. మీరు కోస్తున్నారు కదా, ఇంకేమైనా ఆకుకూర కావాలేమో చూడండి. గోంగూర పట్టుకెళ్తారా?
ఈరోజు మేము పచ్చడి చేసుకుంటాం కొత్త.
పచ్చడి చేసుకోండి, టమాటో వేసుకొని చేసుకుంటే బాగుంటుంది.
ఓకే.
చూడు ఎంత ఫ్రెష్గా ఉందే, మంచి వాసన వస్తుంది, బాగుంది. ఇప్పుడు ఆద్య కోసిన టమాటోస్ ఇవి వేసి పచ్చడి చేయండి. లేదా నువ్వు దోశలు వేయాలి మరి. అయితే ఇప్పటి వరకు మనం టమాటోస్, పాలకూర, కొత్తిమీర, తోటకూరలు హార్వెస్ట్ చేసాం కదా. ఇప్పుడు మా అన్నయ్య అని గణేష్ వస్తారనమాట. గణేష్ తెల్ల గోంగూర తీసుకెళ్తున్నాను రా, నీ చేతులతో నువ్వు కోసుకోదా. ఆద్య డాడీ కోసేస్తున్నారు గోంగూర. ఎక్కడ ఇద్దరు హార్వెస్ట్ చేస్తున్నారండి తండ్రి కొడుకులు. అనియా ఈ బొకే ఎవరికి ఇస్తావు నువ్వు తీసుకెళ్ళి? ఎవరికి ఇస్తావు అనియా?
మా సిస్టరు మీకే.
నాకే నాకెందుకు, నేనే అన్ని పంచుతాను కదా. చూడు లేలా మళ్ళీ నాకిస్తాడట అన్నయ్య. మీ ఆవిడకి ఇవ్వు, ఇగో వచ్చింది మీ మిస్సెస్. ఇవి కొమ్మలు ఉన్నాయి కదా ఇలా, ఆకులు మనం తీసుకొని ఈ కొమ్మ ఇలా గుచ్చుకుంటే మళ్ళీ దానికి ఆకులు వచ్చేస్తాయి చక్కగా. గోంగూర ఎప్పుడు అంతే అన్నయ్య,
అయితే మనం కుండీలు వేసి.
కుండీలో మళ్ళీ వేసుకుంటే చక్కగా వచ్చేస్తాయి. ఇక్కడ పువ్వులు ఉన్నాయండి, పువ్వులు కొన్ని హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ హార్వెస్ట్ అయితే అయిపోయింది, చక్కగా ఉన్నాయి కదా ఫ్లవర్స్ అయితే. ఇక్కడ చూసారు కదా మంచి కలర్, ఇంకా కొన్ని ఉన్నాయి అవి కూడా తెంపేసుకుందాం.
ఏం తింటావు? టమాటో తిను. నచ్చిందా? బాగుందా? చెరీ టమాటోస్ నువ్వే తినైతే. ఇగోండి చాంతి పూలు అయితే ఇన్ని కోసం. ఇంకా ఆ మేడ మీదకి వెళ్దాం ఒకసారి, ఎన్ని ఉన్నాయో చూద్దాం. అక్కడ కూడా పువ్వులు అయితే ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాం. తిను. బాగుందా? వెరీ గుడ్ చిట్టి తల్లి నువ్వు. అయితే ఇక్కడ ఈ మేడ మీద హార్వెస్ట్ అయితే ఇంత వచ్చింది. ఇంకా అక్కడ పువ్వులు ఉన్నాయి, ఆ పువ్వులు కూడా కోసుకుందామండి. అక్కడికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇవన్నీ మీకేనమ్మా,
ఓకే.
నాకు కొంచెం పాలకూర ఇవ్వండి చాలు, మిగతా పట్టుకెళ్ళిపోండి. అయితే మనకి అక్కడ కూడా పువ్వులు ఉన్నాయండి, అవి కూడా కోసుకుందాము. ఇక్కడ మనకి తెల్ల వంకాయలు కూడా ఉన్నాయి.
లాస్ట్ టైం
లాస్ట్ టైం వచ్చినప్పుడు కోసాం కదా. ఈ కొత్త మోడల్ అండి ఇవన్నీ, ఇంకా అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో మరి ఫ్లవర్స్ హార్వెస్ట్ కోసం అయితే వచ్చాం అనమాట. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ భలే కలర్స్ కదా, భలే ఉన్నాయి, ఎంత బాగుందో. కోస్తారమ్మా?
మీకు బాస్కెట్
ఇంకోయండి. ఇంకో బాస్కెట్ ఇక్కడ పెట్టాను. మనకు నాలుగు రోజులకి చక్కగా సరిపోతాయి.
సరిపోతుంది నిజంగా.
అక్కడ
ఈ బంతి కూడా చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి ఈసారి మటుకు.
ఇంటికి డెకరేషన్
చాలా రెండు కలర్స్ పెట్టాను, రెండు కలర్స్ బాగా వచ్చినాయి.
ఇంటికి డెకరేషన్ చాలా బాగుంది.
ద్వారబంధాలకు అలా గుచ్చుకోవచ్చు. తిను బంతి.
ఫ్లవర్ నేమ్ ఏంటి పిన్ని?
ఏది? ఇవి వింకాస్ అమ్మా, బిల్లగన్నేరు అంటారు.
బాగుంది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇందులో వేరే కలర్స్ ఉంటాయి కదా.
అన్ని కలర్స్ ఉంటాయి.
రెడ్ కలర్ అక్కడ ఉంది చూసావా?
ఇది మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న Plant ఇది.
ఆహా.
వింకాస్ అని వింకా రోజెస్ అంటారు.
ఇవి దేవుడికి పెడతారా?
దేవుడికి పెట్టం కానీ మనకి జస్ట్ ఫర్ షో.
అలా ఉమ్, కానీ చాలా బాగుంది. బంతి
బంతిపూలు కోయినా రెండు కలర్స్ కోయండి, ద్వారబంధాన్ని కట్టుకుందరు కానీ. ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ కదా, భలే వచ్చినాయి.
అదే అంటున్నా, పెద్ద పువ్వు వచ్చింది.
ఇగో నాన్న
గట్టిగా బాగుంది.
భలే ఉన్నాయి కదా, ముద్దుగా ఉన్నాయి పువ్వులు అయితే. ఇదిగోరా పట్టుకో వాస్వి, దా అటుపక్క వెళ్దాం. అక్కడ వంకాయలు ఉన్నాయి, కోసుకుందాం రండి. గణేష్ రారా, వంకాయలు అడిగి కొన్ని వంకాయలు ఉంటే ఉన్నాయి. సిజర్ తెచ్చుకున్నావా? ఇగో
బా, ఎంత వైట్గా ఉన్నాయి ప్యూర్ మా.
ఇవి ఎగ్గ వంకాయలు అంటారు, అంటే గుడ్డు వంకాయలు. టేస్ట్ మరి మామూలుగా ఉండదు, ఎక్సలెంట్ అనమాట. ఇగో ఎక్కడ కూడా ఉన్నాయి, కోసుకో, పట్టుకెళ్తాను అన్నావు కదా.
ఓకే,
నేను చూడలేదు, ఇప్పుడే వచ్చి చూశాను. ఇగో నాన్న ఇక్కడ కూడా ఉంది,
కింద ఉంది, అక్కడ ఉంది.
ఇగో ఇంకా అటు ఉన్నాయి, కోసి. ఇక్కడ ఇంకో కలర్ ఉందన్నమాట. అయితే నా చేతిలో కొన్ని బుడిమకాయలు కూడా ఉన్నాయండి. బుడిమకాయలు వీళ్ళకి తెలియదు కదా, ఇద్దాము, రోటి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఇంకో కలర్ అనమాట, లైట్ గ్రీన్ కలర్. ఇది కొత్త పంట అండి. ఈ కలర్ కూడా చూసారా ఎంత బాగుందో. ఇది గ్రీన్ కాదు వైట్ కాదు అన్నట్టుగా కొత్త కలర్ అనమాట. ఇది కొత్త రకం వంకాయ. ఇది ఇంకా నేను టేస్ట్ చేయలేదు, చూడాలి ఎలా ఉంటుంది అనేది. ఇక్కడైతే ఉల్లికాయలు కూడా అయినాయి, బాగుంటాయండి ఉల్లికాయలు, భలే టేస్ట్ అయితే ఉంటాయి అన్నమాట. ఇవి కూడా మనం తెంపేసుకుందాం. ఇక్కడ చూడండి టమాటోస్ ఎంత పెద్దగా ఉన్నాయో, లేదా చూడలేదే మీరు?
చూడలేదమ్మా.
ఇగో భలే ఉన్నాయా, ఎంత బాగున్నాయో టమాటోస్. ఇక పట్టుకో. మనకి టవర్ గార్డెన్లోని ఎన్ని పువ్వులు కోసానో మళ్ళీ కోస్తున్నాను అనమాట.
కాదు పిన్ని, టైం ఆరు గంట అయింది మళ్ళీ మళ్ళీ అని వస్తాను.
ఇగోండి ఎన్ని వచ్చినాయో. ఇగో మా లేలమ్మ చేతిలో కూడా ఉన్నాయి పువ్వులు, భలే వచ్చాయి కదా. టవర్ గార్డెన్లో ఫ్లవర్స్ అనమాట ఇవన్నీ. మా వాసి కరెక్ట్గా రెడీగా ఉంది బుట్ట పట్టుకొని. ఇక్కడ మిరప మందారాలు అయితే భలే వచ్చినాయి. నిన్న ఇంకా ఎక్కువ పూసాయి, భలే పూసేయండి. మమ్మీ అవన్నీ తెంపాను మమ్మీ. అయితే మన మిద్దె తోటలోనే హార్వెస్ట్ అయితే అయిపోయిందండి. చక్కగా ఆకుకూరలు అయితే మూడు రకాలు కోసుకున్నాము, ఉల్లికాయలు కోసుకున్నాము, బంతి రెండు రకాలు కోసుకున్నాం, చామంతి అన్ని కలర్స్ కోసుకున్నాం, టమాటోస్, బుడిమకాయలు, నెక్స్ట్ మిరప మందారాలు. చూడండి పప్పాయ కూడా ఇది ఫస్ట్ టైం చూడడమా.
ఇది ఫస్ట్ టైం చూడటం పిన్ని.
ఇందులో రెడ్ కలర్ ఉంటుంది, ఈ కలర్ ఉంటుంది, విడుచుకోవు, ఇగో ఇలా ఇలానే ఉంటాయి.
ఇవి ఇంకా ఇలా విచ్చుకోవంట కదా.
ఇగోండి ఎగ్ వంకాయలు, అలాగే కొత్త రకం వంకాయ అండి ఇది, మీకు కూడా ఇంకా నేను చూపించలేదు, ఫస్ట్ టైం అనమాట కోయడం. చాలా చక్కగా ఉన్నది కదా హార్వెస్ట్ అయితే. నిజంగా ఇలా చుట్టాలతోని ఫ్రెండ్స్తోని ఇలా హార్వెస్ట్ చేస్తూ ఉంటే భలే మజా అయితే వస్తుంది కదండి మనకి. ఈరోజు పండుగ సందర్భంగా ఇంత అయితే హార్వెస్ట్ చేసాం, ఇంకా అయితే కొన్ని హార్వెస్ట్ ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో మరొకసారి అందరికీ కూడా bhogi శుభాకాంక్షలు అండి. వీళ్ళ మాటల్లో తెలుసుకుందాం అసలు ఈరోజు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారా లేదా, అసలు వీళ్ళు మొక్కలు పెంచుతారా లేదా అనేది వీళ్ళ మాటల్లో తెలుసుకుందాం. ముందు మళ్ళీ ఎలా మాట్లాడుతుంది ఆడపడుచులే కానండి, అసలు ఎప్పుడు తిట్టుకోవడం కానీ ఒకళ్ళు లేనప్పుడు ఇంకొకళ్ళ మీద చెప్పుకోవడం కానీ ఏముండవు అనమాట. అందరం కలిసిమెలిసి ఉంటాం, చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఎప్పుడు ఇలాగే ఉండాలని అందరూ కూడా కోరుకోండి. ప్రతి ఇంట్లో కూడా ఇలాంటి ఆనందాలే ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు మా రేవతి మాటల్లో తెలుసుకుందాం ఏం మాట్లాడుతుందో చూద్దాం. ఓకే,
ఏముంది పిన్ని, ఎవ్రీ ఇయర్ మేము bhogi కి ఇక్కడికి వస్తున్నాము. ఇలా ఎవ్రీ ఇయర్ మీతో మేము చాలా బాగా హార్వెస్ట్ చేయిస్తున్నారు మా చేత. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది పిన్ని. అసలు మేమైతే పెంచలేకపోతున్నాం, మిమ్మల్ని చూసైనా సరే పెంచాలి పెంచాలి అనుకుంటున్నా కూడా మాకు అది అవ్వట్లేదు. మేము రెంటెడ్ హౌస్లో ఉంటున్నాము. ఇలా ఓన్ హౌస్ ఉండుంటే చ అంటే ఏదైనా ఇండివిజువల్గా ఉండున్నట్టయితే ఇంతలాగా మేము కూడా పెంచుకోవచ్చు కదా అని అనిపిస్తుంది మాకైతే.
ఇండివిజువల్.
కానీ ఆరోగ్యంగా ఉండాలంటే ఎంతో కొంత పెంచుకోవాలి మనం, మెంటల్లీ అండ్ ఫిజికల్లీ కూడా మనం చాలా హ్యాపీగా ఉంటాం అనమాట.
అంటే ఇవే పెంచుకోవాలి కానీ అసలు మాకు అసలు ఈవెన్ తులసి వేసినా కూడా అది నిద్రపోతుందంటే చూడు, ఆలోచించు మాకు అసలు.
ఒకసారి ధూపం వేసేయండి అమ్మ, లేదా పసుపు నీళ్ళు కానీ వేస్తే బాగుంటుంది. మా చిన్నమ్మాయి మాట్లాడుతుంది, వాసి మాట్లాడే.
మాట్లాడవే, మాట్లాడు మాట్లాడు.
Happy Bhogi.
Happy Bhogi. రీసెంట్గా మ్యారేజ్ అయిందనమాట.
హస్బెండ్ వస్తున్నారు.
ఇదిగోండి మా హస్బెండ్ కోసం తెంపా.
ఈ తోటకూర వదలట్లేదు ఇది, తీసుకెళ్ళి ఇవ్వమ్మా పృథ్వీకి.
అది నచ్చిందట.
మా పృథ్వీ అయితే ఈరోజు యూఎస్ నుంచి వస్తాడండి, వాడు షిప్లో వర్క్ చేస్తాడనమాట. ఈరోజు రావడం, సో వాడికి తీసుకెళ్తాను ఎయిర్పోర్ట్. కానీ హార్వెస్ట్ చేసిన దగ్గర నుంచి మా వాసవి అదే పిన్ని నాకు కట్టేసి ఇచ్చే బొకే పట్టుకెళ్ళిపోతాను అంటుంది. ఎవరికైనా యాంగ్జైటీ ఉంటుంది కదా, తొందర అనమాట. ఈవినింగ్ ఫోర్ ఎప్పుడు అవుతుందా అని కదా.
ఒక పక్క ఇది పట్టుకుంటా, ఒక పక్క కోడి పట్టుకుంటా, కోడి తీసుకుంటా.
కోడ ఎందుకు కోడి కోడి
కోడి బోకే.
సో ఇదండి. అయితే మనం రైతు బిడ్డతో మాట్లాడిద్దాం.
మా బాబు బాబు కాదు కాదు.
రైతు బిడ్డ,
చాలా రోజులు అయింది కదండి రాము వచ్చి మన వీడియోలోకి. రారా రాము, రెండు రోజులే ఉంటాడండి ఈడు.
రైతు బిడ్డ మాట్లాడు బాబు, నాగలి పట్టుకో.
అసలు ఏ పని నాకు అవ్వలేదు, ఎక్కడికి నన్ను తీసుకువెళ్ళలేదు ఈడు అసలు.
తెంపకూడదు పువ్వులు.
సరే అంటే రాము వాళ్ళ నాన్నగారికి బాగాలేదండి కొంచెం, సో దానివల్ల ఏంటంటే ఎక్కడికి వెళ్ళడానికి కూడా అవ్వట్లేదు అనమాట.
తీసుకెళ్ళలేదు ఎక్కడికి. అందరికీ ముందుగా హ్యాపీ bhogi. మేమైతే ఈరోజు ఈ హార్వెస్ట్ చేసుకున్నాం, మాకెంతో హ్యాపీగా ఉంది. మేము పొలంలో పండించుకున్నాం అప్పుడు, కాకపోతే ఇప్పుడు అంత టైం అంత బిజీ బిజీ బిజీలో ఉన్నారు అందరూ.
అందరూ బిజీ అయిపోయారా? ఒరే ఇదంతా నువ్వు వెళ్ళిపోవడం వల్లేరా?
మళ్ళీ
నిజంగానండి, పొలంలో పండించినప్పుడైతే అసలు హార్వెస్ట్ల మీద హార్వెస్ట్లు, టేబుల్స్ నిండిపోయేవి అనమాట.
అక్కడికి వెళ్దాం పద, అక్కడికి వెళ్దాం పద.
అసలు ఏవి కూడా కొనుక్కునే వాళ్ళం కాదు, అన్నీ పండించుకునే వాళ్ళం. ఇప్పుడు మా చందు అటు వెళ్ళిపోవడం, అప్రెంటిస్ వచ్చి వీడికి జాబ్ వచ్చి వీడు వెళ్ళిపోవడం, సాయి ఇంకా లాస్ట్ ఇయర్ కదా బీటెక్, వాడు బిజీ, నేను బిజీ, ఆరపాప అరవింద్ వీళ్ళతో బిజీ అయిపోయాను అనమాట. ఇంకా పొలం కూడా వెళ్ళడం అవ్వట్లేదు. సో సో పొలంకి వెళ్ళుంటే మటుకు కూరగాయలే కూరగాయలు అనమాట. సో అందుకే వచ్చేరా, ఎలాగో ఒకలాగా వచ్చేరా.
వచ్చి ఎలాగోలాగ వచ్చి అప్పుడు మళ్ళీ మొదలు పెడదాం.
త్రీ ఇయర్స్ తర్వాత ఇక్కడ షిఫ్ట్ అవ్వచ్చు కదా నువ్వు.
ఆ, చూస్తున్నా.
చూస్తున్నాడంట, నా కోసమే చూసేస్తాడులేండి.
All the best, all the best, all the best.
వచ్చిరా బాబు తొందరగా, వీడు తొందరగా వైజాగ్ వచ్చేయాలని అందరూ కోరుకోండి. ఇప్పుడు మా గణేష్ వచ్చాడండి, ఏదో చెప్తాడట అందరికీ.
హాయ్ ఎవ్రీవన్, అందరికీ bhogi శుభాకాంక్షలు. మేము ఎక్కడున్నా ఎవ్రీ ఇయర్ bhogi ఇక్కడ రావడం మాకు ఒక అలవాటులాగా అయిపోయింది. అలాగే ఈరోజు చాలా చాలా ఎంజాయ్ చేసాం చాలా వరకు.
అయితే మరి ఈ వీడియో అనేది ఇక్కడతో ఎండ్ చేస్తున్నామండి. ఇంకా టిఫిన్స్ అయితే చేయాలన్నమాట. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టాటా బై బై. సమస్త లోక సుఖినో భవంతు. Please like, share and subscribe.
like, share.